నమస్తే, welcome to our channel. Andhra Pradesh I T మంత్రి Nara Lokesh Nara Lokesh ను తెలంగాణ మాజీ మంత్రి KTR ఫాలో అవుతున్నారని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. మరి లోకేష్ ను KTR ఫాలో అవ్వడం ఏంటి? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga madam. Madam నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ గారు పాదయాత్రతో రెండు వేల ఇరవై నాలుగులో ఘన విజయాన్ని అందించారని చెప్పి మనం అంతా చెప్తూ ఉంటారు మేడం. మరి సేమ్ అదే పాదయాత్రను తీసుకువచ్చి రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణలో మళ్ళీ బీఆర్ఎస్ కి పూర్వ వైభవాన్ని అందించాలనుకుంటున్నారు KTR గారు. అంటే మరి మొత్తానికి లోకేష్ గారిని ఫాలో అవ్వడానికి KTR చూస్తున్నారు. మరి దీనిపైన మీరేమంటారు మేడం?
ఇప్పుడు పాదయాత్ర చేయడం తప్పు కాదండి. ఏ రాజకీయ నాయకుడైనా పాదయాత్ర చేయొచ్చు. ఈ పాదయాత్రలకి పెట్టింది పేరుగా ఆంధ్రప్రదేశ్ బాగా నిలిచిపోయింది. సో అంటే రాజశేఖర రెడ్డి గారు చేశారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశారు, ముఖ్యంగా షర్మిల చేశారు అన్నగారి కోసం, అన్న వదిలిన బాణం అని. ఆ తర్వాత యువగళం పాదయాత్ర నారా లోకేష్ చేశారు. అంటే నారా లోకేష్ ఎందుకు స్పెసిఫిక్గా చెప్పుకుంటున్నామంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండు తోటి ఆయన పాదయాత్ర పూర్తయింది. ఆయన మూడు వేల కిలోమీటర్లు నడిచారు. ఇక్కడ ముఖ్యంగా మనం ఎందుకు ఈయన పాదయాత్ర చేయాల్సి వచ్చింది, అసలు అప్పుడు పరిస్థితులు నేపథ్యం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక వైఎస్ఆర్సిపి అధినేత జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా అరాచకాలు, అన్యాయాలు, అవినీతి, అక్రమాలు ప్రజల పట్ల, ప్రతిపక్షం పట్ల, ప్రతిపక్ష నేతల పట్ల, ప్రతిపక్ష కార్యకర్తల పట్ల చేశారు. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి ఇవ్వకుండా వాళ్ళని నానా తిప్పలు పెట్టి, వాళ్ళని అరెస్టులు చేసి, వాళ్ళని నానా హింసలు పెట్టి, అంటే ఇన్ని రకాలుగా ఉన్నప్పుడు తమ సొంత పార్టీలో ఉంటున్న రఘురామకృష్ణరాజు అనే ఒక రాజకీయ నాయకుడిని ఏ రకంగా వాళ్ళు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, ఎలా ఏడిపించారు, దాన్ని ఎలా వీడియోలు తీసి వాళ్ళు ఎంజాయ్ చేశారు, ఇవన్నీ చూశాక ఈ అరాచక పాలనకి ఒక చరమగీతం పాడాలని లోకేష్ లాంటి యువకులు ఒక సంకల్పం తీసుకుని ఒక పాదయాత్ర మొదలుపెట్టి కుప్పం నుంచి, ఆంధ్రప్రదేశ్లో కుప్పంలో మొదలుపెట్టి ఆయన మూడు వేల కిలోమీటర్లు నడిచి, ఆయనతో పాటు ఆయన భార్య బ్రాహ్మణి, కొడుకు దేవాంశు, తర్వాత భరత్, శ్రీభరత్, ఇలా చాలామంది ఆయన వెన్నంటి రాగా మొత్తం ఒక పాయింట్ రెండు లక్షల అంటే ఒక కోటి ఇరవై లక్షల మంది ప్రజలు ఆయనతో కనెక్ట్ అయ్యారు.
వెయ్యి వెయ్యికి పైగా ఆయన పిటిషన్స్ అందుకున్నారు. అలా జరిగింది ఆయన పాదయాత్ర. ఆయన అసలు ఎన్ని గ్రామాలు తిరిగారో ఒక్కసారి మీరు విన్నారంటే ఆశ్చర్యపోతారు. ఆయన ఏం చేశారంటే ఈ యువగళం పాదయాత్రలో మొత్తం పది కంబైన్డ్ జిల్లాల్లో ఆయన తిరిగారండి. తొంభై రెండు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో తిరిగారు, రెండు వందల పదిహేడు మండలాలు, బారు మున్సిపాలిటీస్, అది కాకుండా పంతొమ్మిది వందల పదిహేను గ్రామాల్లో ఆయన పర్యటించారు. అంటే ఆయన యువగళం పాదయాత్ర కొనసాగింది. మొత్తం డెబ్బై పబ్లిక్ మీటింగ్స్ పెట్టారు. తర్వాత నూట నలభై ఐదు face to face programs, inter interactions పెట్టారు ప్రజలతోటి. పన్నెండు స్పెషల్ ప్రోగ్రామ్స్ పెట్టారు అప్పుడు. తర్వాత ఎనిమిది రచ్చబండ ప్రోగ్రామ్స్ కూడా పెట్టారు. సో అంటే ఇన్ని చేశాక ఆయన ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వెయ్యి యాభై మూడు వినతులు స్వీకరించారు ఆయన. సో ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది ప్రజలను ఆయన కలవటం జరిగింది, ముఖాముఖి వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యారు. ఆ తర్వాత ఆయన చాలా హామీలు ఇచ్చారు ఆ సమయంలో. ఆ హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఆయన ఇప్పుడు నెరవేర్చుకుంటూ వస్తున్నారు కదా తొమ్మిది నెలలుగా. అంటే ప్రజలు ఇచ్చిన వినతుల్లో ముఖ్యంగా ఆయన అక్కడ చలించిపోయి ఇమీడియట్గా ఇచ్చినవన్నీ, ముఖ్యంగా అన్నా క్యాంటీన్ తునిలో ఆయన హామీ ఇచ్చారు, పేదల ఆకలి తీరుస్తానని. సో అన్నా క్యాంటీన్లు రీఓపెన్ అయ్యాయి, మనం చూసాము. ఈ రకంగా అంటే ఒక నేపథ్యం ఉంది. Nara Lokesh యువగళం పాదయాత్ర చేసినప్పుడు ఆయనకు అడుగడుగున ఆటంకాలు ఎదురయ్యాయి. ఎవరి వల్ల? వైఎస్ఆర్సీపీ వల్ల. ఆయనకు మైకులు విరక్కొట్టారు, ఆయన బస్సు కబ్జా చేశారు, హైజాక్ చేశారు, ఆయన వేదికలు లేకుండా చేశారు, ఆయన అరెస్ట్ చేయడానికి చూశారు. అసలు ఒక రకంగా కాదండి, ఆయన్ని పెట్టిన బాధలు అన్నీ ఇన్ని కాదు. వాటన్నిటినీ అధిగమించి ఆయన తనేంటో ప్రూవ్ చేసుకుని, ఈయన ఎందుకు పనికిరాడు రాజకీయాలు అన్న వ్యక్తి రాజకీయాలకి నేను తగిన వాడిని అని ప్రూవ్ చేసుకుని ఆయన అన్ని రకాలుగా తన్ని తాను మలుచుకుని సంస్కరించుకుని భాష దగ్గర నుంచి ఈరోజు ఆయన ఒక ఏమనాలి స్క్రిప్ట్ లేకుండా ఆయన మాట్లాడుతున్నారు. స్క్రిప్ట్ లేకుండా వెనకాల ఎవరు కూడా ప్రాంప్టింగ్ ఇవ్వకుండా ఆయన సమాధానాలు చెప్తున్నారు. ప్రజలు అడిగిన దానికి, ఈవెన్ పెద్ద పెద్ద నాయకులు అడిగిన దానికి, పెద్ద పెద్ద కంపెనీ అధినేతలు అడిగిన దానికి హీజ్ ఏబుల్ టు ఆన్సర్. అంటే అన్ని రకాలుగా మారిపోయారు. ఇప్పుడు మీరు ktr దగ్గరికి వచ్చేసరికి అసలు ktr ఎందుకు పాదయాత్ర చేస్తారు?
పాదయాత్ర చేయాల్సిన అవసరం తెలంగాణ
ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు అసలు ఆ నేపథ్యం ఏముంది? ఇవాళ మిమ్మల్ని కాదనుకుని ప్రజలు కాంగ్రెస్కి ఇచ్చారు. రేవంత్ రెడ్డి అగ్రెసివ్గానే వెళ్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ ఏం వెనకబడలేదు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ అనేది దాన్ని సర్వనాశనం చేయాలని జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు. తర్వాత ఇక్కడ కేసీఆర్ హామీ ఇచ్చాడు, నేను ఏ రకంగానూ అభివృద్ధి చెయ్యను ఆంధ్రప్రదేశ్ని, మీరు వరి అవ్వకండి, నా ఆస్తులన్నీ హైదరాబాద్లో ఉన్నాయి, మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పాడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఏ రకంగానూ అభివృద్ధి చెందలేదు ఆ రోజు. అసలు ముఖ్యంగా ఒక రాజధాని లేకుండా చేశాడు ఆయన. మూడు రాజధానులు అన్నాడు, ఏ రాజధాని నిర్మాణం పూర్తవలేదు. ముఖ్యంగా అమరావతి పూర్తి చేయకుండా, పోలవరం పూర్తి చేయకుండా పదిహేను వేల కోట్లు కూడా మళ్ళీ మళ్లించేశాడు అక్కడ. కానీ ఇక్కడ ఆ రకంగా లేదు కదా. హైదరాబాద్ అనేది ఇవాళ ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉంది, అంటే అభివృద్ధిలో ఇది నెంబర్ వన్లో ఉంది, అంటే ఆంధ్రప్రదేశ్తో కంపేర్ చేస్తే. దీనికి మూల కారణం బీజం వేసింది, దాన్ని అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు. ఈ రోజు మీరు ఎక్కడికి వెళ్ళినా ఆ మాట వినిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగినప్పుడు ఇక్కడి నుంచి IT ఉద్యోగస్తులందరూ ఎలా తిరగబడ్డారు, ఇక్కడ మహిళా ఉద్యోగులు ఎలా తిరగబడ్డారో చూసి ktr తట్టుకోలేక మీరు మీ ధర్నాలన్నీ మీరు మీ రాష్ట్రానికి వెళ్ళి చేసుకోండి అన్నాడు ఆయన. ఆ ఒక్క మాటతోటి మేము నిన్ను ముఖ్యమంత్రి స్థానం నుంచి దింపుతామని చెప్పి కేసీఆర్ని దింపేశారు వాళ్ళు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు తక్కువ అంచనా వేయద్దు, నేను చెప్తున్నది అది. ఎందుకంటే వాళ్ళ అభివృద్ధిలో ఎక్కడైనా వాళ్ళు ఉంటారండి, ముందుంటారు, తప్పులేదు. మనం ఎక్కడికి వెళ్ళినా మనది అనుకుని పని చేయాలి, అంతే తప్ప మనం తెలుగు వాళ్ళందరం ఒకటే, ఆ భావంతో ఉండాలి మనం. ఇలా విభజించి పాలించి ఎప్పుడో తెలంగాణ ఉద్యమం చేశారు, బాగుంది, ఓకే, పదేళ్ళు మీరు ఉన్నారు, ఏం చేశారు? ప్రజలు అడుగుతారు మిమ్మల్ని కదా. రెండో టర్మ్ వచ్చేసరికి మీరు ఎంత అవినీతులు చేశారు, మీరు ఎట్లాగా అక్రమాల్లో ఇరుక్కున్నారు, మీ చెల్లెలు కవిత గారు మద్యం స్కామ్లో ఎలా ఇరుక్కున్నారు, ఇవన్నీ అవసరమా? మిమ్మల్ని ప్రజలు కోరుకుని మీ కుటుంబానికి ఒక తెలంగాణను అప్పచెప్తే మీరది కుటుంబ పాలన కింద చేసుకుని ప్రతి ఒక్కళ్ళు లక్షల కోట్లు సంపాదించుకున్నారు. కాబట్టి ఇవాళ ఏ నేపథ్యంలో మీరు, అంటే ఏ కారణంతో మీరు ప్రజల్లోకి వెళ్తారు? మీరు విలేజెస్కి వెళ్ళి చూస్తే మరి ప్రజలు మిమ్మల్ని చిత్కరించరా? మీరు ఎట్లా వెళ్తారు? మీరు అది కూడా ఇమీడియట్గా వెళ్తానని అంటలేదు ఆయన, వచ్చే ఏడాది అంటున్నారు. ఆవిర్భావ దినోత్సవాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఆ రోజు నుంచి మొదలు పెడతానంటే దేనికి వెళ్తారు? ఇప్పుడు రేవంత్ రెడ్డి చేయట్లేదా? చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే రేవంత్ రెడ్డికి వచ్చిన నష్టం ఇక్కడ ఎక్కడ జరుగుతుందంటే ఆయన చేస్తున్న దాన్ని చెప్పుకోలేకపోతున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు రెండో టర్మ్ ఏం చేయకుండానే చేశామని వాళ్ళు చెప్పుకోగలిగారు. సో ఆయన మానసికంగా కుంగదీయడానికి వీళ్ళు ట్రై చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ktr ఏ ఎజెండాతో ఆయన ప్రజల్లోకి వెళ్తారు, ఏం చెప్పబోతారు ఆయన? వచ్చే ఎలక్షన్స్ రెండు వేల ఇరవై ఎనిమిదిని దృష్టిలో పెట్టుకుని ఆయన వెళ్తున్నారంటే ఈలోగా కేసీఆర్ అరెస్ట్ అయినా కాకపోయినా ktr అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఎంతవరకు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కూడా ముందుకెళ్తోంది. ఈ ప్రభాకర్ రావుకిను ఇంకొక శ్రవణ్కి వాళ్ళకి రెడ్ కార్నర్ నోటీసులు అందాయి కూడా. సో మరి ఏం జరుగుతుంది అనేది చూద్దామండి. ఏది ఏమైనా ఆయన పాదయాత్ర చేయడానికి ఒక కరెక్ట్ ఎజెండా ఉండాలి, లేదు ప్రజల్లో ఒక అసంతృప్తి ఉండాలి. అవేమీ లేవు. గ్రామాలు అభివృద్ధి చెందలేదంటే పదేళ్ళు మీరేం చేశారు బీఆర్ఎస్ వాళ్ళు? ఇప్పుడు హైదరాబాద్ మీరు కొత్తగా డెవలప్ చేసింది ఏమీ లేదు. డెవలప్ అయింది, ఆటోమేటిక్గా డెవలప్ అవుతూనే ఉంటుంది. అది ఎవడు వచ్చి చేసేదేం లేదు. ఆ డెవలప్మెంట్ చూసి ఇంకో పది మంది వస్తారు. కాబట్టి ఇవాళ మీకు ఏ రోడ్డుకి వెళ్ళినా మీరు మీకు అభివృద్ధే కనిపిస్తుంది. ఇవాళ వాతావరణ పరంగా కావచ్చు, అంటే అన్ని రకాలుగా కూడా హైదరాబాద్ ఇవాళ అభివృద్ధి చెందిన రాష్ట్రం. కాకపోతే గ్రామాల్లోకి వెళ్తే మీరేం చేశారు పదేళ్ళు? ఇవాళ రేవంత్ రెడ్డిని తిట్టడం కాదు, రేవంత్ రెడ్డి ఏం చేయలేదని. రేవంత్ రెడ్డి వచ్చి పద్నాలుగు నెలలు అయింది. పద్నాలుగు నెలల క్రితం వరకు ఒక తొమ్మిదిన్నర సంవత్సరాలు మీరు ఉన్నారు కదా, మరి గ్రామాలు ఎందుకు వెనకబడి ఉన్నాయి? మీరేం చేశారు? మీరు అది ప్రజలకు చెప్పండి వెళ్ళి. మేము ఇది చేసామని చెప్పగలిగే స్థితిలో ఉంటే మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ఆలోచించుకోండి.
మరి పది సంవత్సరాల పాటు అధికారంలో ఉండి గ్రామాల్లో ఏమి చేయకుండా ఇప్పుడు పాదయాత్ర చేయడం హాస్యాస్పదంగా ఉందని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you.